కుంభరాశి వారికి అదృష్ట ఘడియలు మొదలు మీకు లైఫ్ టర్నింగ్ పాయింట్. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు కూడా దారితీస్తుంది. ఈ కుంభరాశి వారి గురించి మనం ఇప్పుడైతే కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుంభరాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ధైర్యంగా ముందడుగు వేసి అనుకున్న పనిని పూర్తి చేస్తారు. కీర్తి పెరుగుతుంది. సంతోషకరంగా కాలాన్ని గడుపుతారు. భోజన సౌఖ్యం కలుగుతుంది. చెయ్యని తప్పుకు నిందలు పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్త పడండి. కలహ సూచన కనిపిస్తూ ఉంది. అనవసర ఖర్చులు పెరగవచ్చు. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. శ్రీలక్ష్మి ఆరాధన చాలా మంచిది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో గుర్తింపు మీకు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్తు ప్రాప్తి కలదు. వివాదాల్లో తలదూర్చకండి. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు చాలా అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరించినట్లయితే అన్నీ కూడా సర్దుకుంటాయి. నవగ్రహ ప్రార్థన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో వీరు విజయావకాశాలను చూస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం. కుంభరాశి వారికి ముఖ్యంగా గురుడి ప్రభావంతో తిరగనేదే లేదట. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. మీరు జరగవు అవ్వవు అనుకున్న పనులన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. అంతేకాకుండా వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, కెరియర్ పరంగా, కుటుంబ జీవిత పరంగా కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అటువంటి విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ స్థానం ఈ సమయంలో గురుడు మూడవ స్థానంలో ఆ తర్వాత నుండి కూడా నాలుగవ స్థానంలో సంచారం చేయనున్నాడు. శని ఇదే రాశిలో నివాసం ఉంటున్నాడు. మరొక వైపు మీనంలో రెండవ స్థానంలో కేతువు అష్టమ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ గ్రహాల ప్రభావంతో రోజువారీ కార్యక్రమాల్లో కొంత ఇబ్బంది అనేది కలుగుతుంది. ఏలినాటి శని కారణంగా సహజంగా కొన్ని సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. అయితే గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాల్లో కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీయవచ్చు. అంతేకాకుండా ఆర్థిక పరంగా మిశ్రమంగా ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. గురుడి ప్రభావంతో మీకు ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఖర్చులు అనేవి కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వారి విద్యాపరంగా గురుడి ప్రభావంతో తెలివితేటలు అనేవి వీరికి పెరుగుతాయి. మీరు కొత్త అధ్యయన రంగాలకు ఆకర్షించబడవచ్చు. ఉన్నత విద్య లేదా ప్రత్యేకమైనటువంటి శిక్ష కోసం కొత్త అవకాశాలను అన్వేషిస్తారు. మరొక వైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చదువుపైన ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండటం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు కొంచెం అధికంగానే కష్టపడాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారి బంధువులు ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నత స్థాయికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి కారణంగా అన్యాయానికి గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది. కుంభరాశి వారి పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు. అయినా స్వయంకృత అపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరు కారణంగానే పొందారని వీరికి పేరు వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. ఈ రాశి వారికి భాగస్వామ్యము కొంతకాలం లాభిస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరొక వర్గం దూరం అవుతారు. పై స్థాయి, క్రింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయము కూడా లోటు ఉండదు. ఆత్మీయంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో వీరు అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. కుంభరాశి వారి పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి వీరికి ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరికి ప్రేమను ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా కలగదు. కొత్తగా పరిచయం అయిన వారు కూడా వీరిని గౌరవిస్తూ ఉంటారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే చందాన్ని వీరు ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించుకోలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ యొక్క వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తి తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. ఈ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువని చెప్పాలి. తమకు మేలు చేసిన వారి వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు మరువరు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.